హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూశారు కదా నా లంచ్కి ఏం తెచ్చుకున్నా, ఏం వేసుకున్నానో, mutton curry. ఈరోజు నేను ఎలా తింటాను, ఇప్పుడు మన యూట్యూబ్లో చాలా అంటే చాలా వైరల్ అయిపోయాయి కూడా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము, ఓకేనా? So let's get started. Hi friends, good evening. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి కొత్తగా ఏదైనా వీడియో చేద్దాము అనుకొని ఇప్పుడైతే ఈ యొక్క వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి mutton curry. మీ ఇంట్లో ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మటన్ తోటి ఇప్పుడు నేనైతే లంచ్ చేసేస్తున్నాను, అదైతే మీతో షేర్ చేసుకుంటాను friends. So hope all are enjoying this video. మీకు ఈ వీడియో నచ్చితే ఒక థమ్స్ అప్ ఇచ్చేసేయండి, నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. చాలా కొత్తగా ఉండాలని ట్రై చేస్తున్నాను, సో సపోర్ట్ చేయండి. So let's get started. Hi, start చేద్దామా? Let's get start.
చూద్దాం ఎట్లుందో. నిజంగా నాన్ వెజ్ తినాలి అంటే పెట్టి పుట్టుకోవాలి ఫ్రెండ్స్ కదా.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ కోసం, రామయ్య ఎదలో రాగాల మాలై వేచాను నీకై ప్రేమకై.
ముక్క కలుపుకొని ఒక ఈ ముద్దలో ఒక ముక్క పెట్టుకొని సూపర్.
జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, మటన్ రాకకై అన్నట్టుందనమాట.
ఓహో, చాలా బాగుంది. పీసు అలా ముద్దలో పెట్టుకొని
ఆహో అద్భుతం.
సూపర్ ఉంది.
అమోఘం, అద్భుతం. ఈ ఎండాకాలంలో చికెన్ తెచ్చుకోకండి ఫ్రెండ్స్, చాలా అవాయిడ్ చేయండి, ఎందుకంటే చాలా హీట్ కదా, అందుకే. మటన్ టేస్టే వేరు. హైదరాబాద్లో ఉండేవాళ్ళం కదా మేము. హైదరాబాద్లో ఉన్నప్పుడు మా ఇంటి ముందే కోసేవాళ్ళు అనమాట మేకల్ని లైవ్గా. తెలంగాణలో మేకల్ని బాగా కోస్తారనమాట. అప్పుడు మా మమ్మీ మేక మాంసం అలాగే మటన్ తీసుకొని రక్తం కూడా అలాగే తీసుకునేదన్నమాట. ఓహో, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉంటుంది. కొంచెం మా ఇంట్లో సాల్ట్ తక్కువ తింటారని నేను తక్కువ వేసాను అనమాట. కొంచెం తెప్పించుకొని వేస్తాను. సాల్ట్ కొంచెం తక్కువైందని చెప్పాను కదా, సాల్ట్ ఇలా వేసుకొని అలా తింటుంటే మటన్ ముక్క ముక్క బాగా ఉడికింది, మళ్ళీ మెత్తగా కాలేదు, అలా వచ్చేసింది. సండే సండే ఇది ఒక వీడియో చేద్దాం మన ఛానల్లో.
చూస్తారా ఎలా ఉందో?
వివాహ భోజనందు వంటైన వంటకంబు అహహ నాకే ముందు అహహ హహ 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 అన్నట్టు ఉండాలన్నమాట తింటుంటే.
వావ్!
టేస్టీ టేస్టీ మటన్ కర్రీతో వైట్ రైస్ వేసుకొని తింటుంటే ఉంటుంది ఆ కిక్కే వేరబ్బా, స్వర్గంలో తేలుతున్నట్టు ఉంటుంది. వీక్లీ వన్స్ మాత్రమే తింటే ఆహా, ఆకాశం ఏనాటిదో అనుబంధం ఆనాటిది, లాలాలా లల్లాలలలలలలాలా లాలాలా అన్నట్టు ఉంటుందన్నమాట.
మా మమ్మీ చేస్తుంది మటన్ కర్రీ, మస్తు చేస్తారు.
ఎంజాయ్ చేయండి వీడియో చూసి.
కాళ్ళు ఇరిగిన వాళ్ళకి కాళ్ళ కూర పెడతారు, భలే బాగా అయిపోతాయి అంట ఫ్రెండ్స్. ఇలా ఇలా అనుకుంటే వచ్చేస్తుంది, రాకపోతే ఇలా కొట్టాల. టేస్ట్ను ఆస్వాదించాలి అని అంటే ఈ విధంగానే తినాలా, కడుపు నిండా తినాలా. ఆహా, ఓహో, అమృతంలాగా ఉంది. కానీ వీక్లీ వన్స్ ట్వైస్ అంటే 2 టైమ్స్ చాలు నాన్ వెజ్, అంతకంటే ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నం తినేటప్పుడు నాకు నీళ్ళు నేను అస్సలు తాగను. నీళ్ళు తాగితే మనం ఎక్కువ అన్నం తినలేమన్నమాట, ఇంతే తినగలము. నేనైతే ఎప్పుడైనా సరే అన్నం మొత్తం కంప్లీట్గా తిన్న తర్వాత వాటర్ తాగుతాను.
మీరు ఎలా చేస్తారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ చికెన్ తోటి మీ ముందుకు, వీక్ మీ ముందుకు చికెన్ తోటి వస్తాను friends. Get ready for that video. Okay, ఇప్పుడైతే ఇది చూసి ఈ వీడియోతోటి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.
పూసింది పూసింది పున్నాక, పూసంత నవ్వింది నీలాక, సందెల్లే పూజేసే సల్లంగా, దాని మెల్లోన సన్నాయి సంపెంగా, మెల్లో జులై కుచ్చులై జడ కుచ్చులై
ఓకే, సారీ, లైక్ ఇచ్చేయండి, నాకు చాలా అంటే చాలా బూస్ట్ అవుతూ ఉంటుంది. ఓకే, కారం ఎక్కువ లేదు, మసాలా ఎక్కువ లేదు, సాల్ట్ కొంచెం తక్కువనే ఉంది. ఈ విధంగా లైట్గా చేసుకొని తినాలి, ఎందుకంటే మొన్నటి వరకు మా హస్బెండ్కి బాగాలేకుండా
హేనా మురిసే.
డాక్టర్ ఏం చెప్పారంటే ఆయిల్ కారం తగ్గివ్వాలి అనేసి, అందుకు తగ్గివ్వడం జరిగిందనమాట. మా ఇంట్లో బేసిక్గా తక్కువగానే తింటాము, బట్ ఇంకా కొంచెం తగ్గించాను అనమాట. ఆహా, ముద్దలో ఇలా ముక్క పెట్టుకొని ఇలా నోట్లో పెట్టుకుంటే అమృతంలా కరిగిపోతుంది. మీలో ఎంతమందికి మటన్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు స్టార్టింగ్లో చికెన్ ఇష్టం ఉండేది, అండ్ అలాగే మటన్ బిర్యానీ అన్న చాలా ఇష్టం. అలాగే బగారా రైస్లోకి మటన్ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో మన బగారా ఎవరు తినరు కాబట్టి నేను ఎక్కువ చేయను, బట్ మా మమ్మీ బగారా రైస్ చేసి మటన్ కర్రీ చేసి తింటుంటే అబ్బా వారే వా అన్నట్టుంటుంది ఫ్రెండ్స్. నిజంగా తెలంగాణలో ఎక్కువ మటన్ బగారా చేసుకొని తింటారు. ఆహా అద్భుతం ఓహో అన్నట్టుంటుంది.
మీకు కనుక మన ఛానల్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి కింద కమెంట్ చేయండి. అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఓకేనా? అయిపోవడానికి వచ్చేసింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నాకు మీకు నచ్చిందా లేదా అనేది నాకు అర్థమవుతుంది. కమెంట్ ఎవరు చేయట్లేరు, అలాగే లైక్ కూడా ఎవరు చేయట్లేదు. ప్లీజ్ లైక్ ఇచ్చేయండి. సూపర్. ఎలా వీడియో తీసానో అలాగే న్యాచురల్గా ఈ వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. ఓకే, అలా పీస్ తీసుకొని సూపర్ ఉంది. అండ్ అలాగే బెంగళూరులో కొంతమంది మీరు మటన్ కర్రీ కోసం వెళ్తే అందులో సమ్ ఏదో కర్రీ ఏదో అంటారు, ఉందబ్బా గుర్తుకు రావట్లేదు ఫ్రెండ్స్, గుర్తుకొస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓహో.
ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ముందుగా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్.